హాయ్ అండి, నమస్తే అండి. Welcome back to my channel nineties middle class అమ్మ. ఇదిగోండి గోధుమ పిండి టమాటా తోటి breakfast అండి. ఇది కొత్తగా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇదిగోండి మూడు టమాటాలు ముందుగా ఉడికించి పెట్టుకోవాలండి. ఇప్పుడు తొక్క తీసేసి ఈ విధంగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకొని పేస్ట్లా చేసుకోవాలి ఈ టమాటాలని. ఇప్పుడు టమాటా రేటు బాగా తగ్గిపోయింది కదండి, ఈ విధంగా చేయండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. టమాటాలు ఉడికించిన మిక్సీ పట్టుకున్న పేస్ట్ని ఈ విధంగా వడకట్టుకొని ఈ తుక్కంతా తీసేసుకోవాలండి, గింజలు అంతాను. ముందు పీల్ తీసేయాలండి, తీసేసి ఇలా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో తగినంత సాల్ట్ అండి, ఒక కప్పుకి గోధుమ పిండి వేసుకుంటున్నాను. ఒక కప్పు వేసుకొని మామూలుగా మనం చపాతీ పిండి ఏ విధంగా అయితే కడు కలుపుకుంటామో ఆ విధంగా కలిపి పెట్టుకోవాలండి. ఒకసారి చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయండి ఇవి. ఇవి విధంగా కలిపి మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. ఆ ప్యూరికి తగ్గట్టు ఆ కప్పుకి ఆ మూడు టమాటాల ప్యూరికి కరెక్ట్గా సరిపోయిందండి నాకైతే. ఎక్కువ తక్కువ అనుకుంటే మీరు పిండి యాడ్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఒక రెండు గుడ్లు ఒక గిన్నెలో వేసుకొని అందులో ధనియాల పొడి, జీలకర్ర పొడి, సాల్ట్, కారం, పసుపు, మిరియాల పొడి, గరం మసాలా వేసుకోవాలండి. అలాగే తరిగిన కొత్తిమీర, కరివేపాకు కొద్దిగా, మీకు కావాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చండి, నేనైతే వేయలేదు. పచ్చిమిర్చి ముక్కలు చిన్న చిన్నగా చేసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా కావాలంటే వేసుకోవచ్చండి, నేనైతే వేయలే. ఈ విధంగా బాగా బీట్ చేసుకొని పెట్టుకోవాలండి. దీనికి చట్నీ అని వేరే అక్కర్లేదండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇదిగోండి మిరియాల పొడి, గరం మసాలా లాస్ట్లో యాడ్ చేసుకున్నాను నేను, ముందు మర్చిపోయానండి. ఈలోగా పిండి చక్కగా మంచిగా సాఫ్ట్గా అయిపోతుందండి. మరోసారి మర్దన చేసుకోవాలి పిండిని ఈ విధంగా. ఇప్పుడు చపాతీలా ఒత్తుకోవాలండి, మాత్రం కొద్దిగా పల్చగా ఒత్తుకోవాలి. ఒత్తుకొని ఇదిగోండి నెయ్యి వేసుకొని మధ్యలో నెయ్యి వేసుకొని బాగా అప్లై చేయాలండి. మొత్తం చేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా మడత పెట్టుకొని మరలా ఇంకోసారి చపాతీలో ఒత్తుకోవాలండి. ఇలా చేయడం వల్ల పొర పొరలు పొరలుగా చపాతీ అనేది లోపల పొంగుతుందండి, మెత్తగా కూడా ఉంటుంది, పొరల కింద వస్తుందండి. ఆయిల్ అయినా వేసుకోవచ్చండి మధ్యలో.
ఇదిగోండి, ఇలా ఒత్తుకున్న చపాతీ అండి ఇది. ఇదిగోండి, పాలలో ముందు ఏమీ వేయకుండా వేసుకోవాలండి. ఒక రెండు మూడు సెకన్లు కొద్దిగా వేగిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకుని కాల్చుకోవాలి. ఇప్పుడు చూడండి, ఈ గుడ్డు మిశ్రమం ఉంటుంది కదండి, అది ఈ విధంగా వేసుకోవాలండి. చపాతీ కాలిన తర్వాత, మంచిగా కాలిన తర్వాత ఒకవైపు తిప్పుకొని మరలా ఇంకోవైపు కూడా గుడ్డు మిశ్రమాన్ని వేసుకోవాలండి ఈ విధంగా. ఇలా ఒకసారి చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుందండి మెత్తగా. దీనికి దీనికి ఇంకా చట్నీ అంటూ ఏం అక్కర్లేదండి. కావాలంటే రైతాతో అయితే సూపర్గా ఉంటుందండి. అంతే అండి. ఈ విధంగా breakfast చేసుకుంటే చాలా బాగుంటుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. నా వీడియోస్ నచ్చితే ఈ విధంగా చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. కొంతమంది టమాటాలు తినడానికి ఇష్టపడరు కదండి, అలాంటి వాళ్ళకి ఈ విధంగా చేసి పెట్టండి పిల్లలు. ఇదే విధంగా మిగతావన్నీ కాల్చుకోవాలి. అంతే అండి. చాలా అంటే చాలా బాగుంటాయండి ఇవి. ఒకసారి చేసి చూడండి. ఇదే విధంగా మొత్తం అన్నీ కూడా కాల్చుకోవాలండి. పావు కప్పు పిండికి ఒక ఐదు చపాతీల వరకు వచ్చాయండి నాకైతే. ఇవి హాట్ బాక్స్లో పెట్టుకొని ఉంచితే ఒక పది నిమిషాలు పెడితే మెత్తగా వస్తాయండి చపాతీలు. మా ఇంటి పక్కన కోయిలండి వస్తుంది బాగా ఉదయాన్నే. చుట్టంతా మాకు పొలాలు అవి ఉంటాయండి. ఎక్కువ పక్షుల అరుపులు అవి మాకు వినిపిస్తూ ఉంటాయి.
ఇదే విధంగా మొత్తం అన్నీ కాల్చుకోవాలండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. బాయ్ అండి.